హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే సండే కదండి. సండే మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే నేనైతే బగారా రైస్ చేస్తున్నాను, చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను. ముందుగా అయితే నేను రెండు మూడు సార్లు కడుక్కొని ఉప్పు వేసి, కల్లుప్పు వేసి ఇలా నీళ్ళలో నానబెట్టుకున్నానండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి ముక్క అనేది చాలా బాగుండిద్ది, జ్యూసీ జ్యూసీగా పిండి పిండిగా ఉండిద్ది. ఇలా కానీ మనం పెట్టకపోతే సాగిద్ది అనమాట, లబ్బర్ ఎలా సాగిద్ది అలా సాగిద్ది. ఇప్పుడైతే మీరు వీడియోలోకి వచ్చేసేయండి. ముందుగా అయితే మనం పచ్చి మసాలా అనేది ముందుగా ప్రిపేర్ చేసేసుకుందాం. అల్లం, వెల్లుల్లి, ఇదిగోండి కొంచెం గసాలు, స్టార్ పువ్వులు రెండు, ఇలాచీ రెండు, లవంగాలు నాలుగు, ఏంటి అనాసకాయ ఇది, కాయ చెక్క అయితే పెద్దదే ఒక ఇంచు చెక్క అయితే తీసుకుంటున్నానండి నేను ఎక్కువగా. ఇదిగోండి ఒక ఇంచు ఇలా ముక్కలుగా ఇరిపేసుకొని చక్కగా వేసేసుకుందాం. ఇదిగోండి జీలకర్ర, కంపల్సరీ జీలకర్ర అయితే వేస్తాను. లాస్ట్ ఇదిగోండి ధనియాలు. ఇంకో ఐటెం ఉందండి, వెండి కొబ్బరి ఉంది, ఇంకో ఐటెం కూడా వేసేస్తాను. ఎండు కొబ్బరి అయితే ఇలాగ సన్నగా పీసులాగా మనం కట్ చేసేసుకొని వేసేసుకుంటే తొందరగా మనకి మిక్సీ అయిపోతుంది, మెత్తగా పేస్ట్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఎండు కొబ్బరి అనమాట ఇలా వేసుకోవాలి.
మిక్సీలో నలిగిపోతుంది అనమాట.
కొంచెం నీళ్ళు వేసేసుకొని దీంట్లో చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పచ్చి మసాలా మనం ఫ్రెష్గా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము.
ఫ్రెష్గా నీట్గా
అయితే ఇది నేను నానబెట్టి ఒక పావు గంట అయితే టైం పట్టిందండి. ఇప్పుడైతే మనం వాటర్ బయట వంపేసుకోవాలి. ఇప్పుడైతే మనం బాగా కడుక్కున్నాం కదండి చికెన్ని, కొంచెం పసుపు అయితే వేసేసుకుందాం.
మనమైతే నాలుగైదు సార్లు అయితే క్లీన్ చేసుకున్నానండి శుభ్రంగా నీట్గా.
ఇదిగోండి కొంచెం అయితే కల్లుప్పు, ఒక స్పూనున్నరేమో కారం. కారం మళ్ళీ మనం కూరలో వేసుకుంటాం కాబట్టి నేనైతే తక్కువగా వేసుకున్నాను. ఇదిగోండి పచ్చి మసాలా అయితే రెండు స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే మనం కూరలో మళ్ళీ వేసుకోవాలి కాబట్టి వేసుకున్నాను. ఇవి అయితే మనం ముందుగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఈ మసాలా, ఈ ఉప్పు, ఈ కారం అనేది బాగా ఈ ముక్కలు పడుతుంది. కూర కూడా మనకి చాలా జ్యూసీ జ్యూసీగా బాగుండిద్ది అనమాట. అందుకని చెప్పి ముందుగా అయితే నేను కలుపుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. ఇదిగోండి చక్కగా ఇలా కలిపేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాం. ముందుగా అయితే మనం స్టవ్ అయితే చేసుకున్నామండి బగారా రైస్కి అయితే. ఇదిగోండి కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను నేను చక్కగా. ఇదిగోండి ఫ్రెష్ నెయ్యి, చూసారు ఎంత బాగుందో నెయ్యి చక్కగా. ఈ నెయ్యి కొంచెం మనకి మరిగితే కొంచెం నూనె కూడా యాడ్ చేద్దాం, ఎందుకంటే ఉట్టి నెయ్యి అయితే కొంచెం నూనె అయితే నేను యాడ్ చేసుకుంటున్నా. నెయ్యి అసలు నెయ్యే నెయ్యి అండి, కాస్త భలే వాసన వస్తుంది. నేనైతే ఇది బిర్యానీకి సంబంధించిన సామాన్లు అండి ఇవన్నీ. నేను బిర్యానీ ఆకు, చెక్క, అనాస పువ్వు, జాజి పువ్వు, జాజికాయ, ఇదిగోండి చిన్న కాయ వేసాను జాజి.
జాపత్రి.
ఇదిగోండి జాజికాయ అయితే చిన్న మొక్కే, ఎక్కువ కాదు. ఇదిగోండి మొత్తం వేసేసుకుంటున్నాం.
అంటే బిర్యానీ ఎన్ని ఐటమ్స్ చేస్తాం మొత్తం వేసిన వేసామండి.
కస్తూరి మెంతి కూడా వేసుకున్నానండి దీంట్లో. నేనైతే పచ్చబటాని నానబెట్టుకున్నాను ఒక పావు గంట ముందు. ఇదిగోండి చక్కగా మెత్తగా నానబోయినాయి, ఇవి కూడా వేసేసుకోవాలి ఇప్పుడు. బాగా స్మెల్ అయితే గుమాయిస్తుంది, నెయ్యి ఎక్కువ వేసాం కదా. చక్కగా అలాగా వేగుతున్నప్పుడు ఇదిగోండి పచ్చ బఠానీ కూడా వేసేసుకుందాం. ఆనియన్స్ ముక్కలు కొంచెం, పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం, కొత్తిమీర అయితే సూపర్ అబ్బా, ఫ్రెష్గా ఉంది కొత్తిమీర అయితే. ఇవన్నీ వేసుకున్న తర్వాత పచ్చి మసాలా అయితే రెండు స్పూన్స్ వేసుకుందామండి. ఇదిగోండి, బగారా రైస్ కాబట్టి దీంట్లో అసలు కారం వేయకూడదు. నేనైతే పసుపుని ఉప్పు అయితే వేస్ట్ చేసేస్తాను చూడండి, కారం అవసరం లేదు. టేస్ట్కి సరిపడ్డ కల్లుప్పు, చిన్న పెద్ద లోట అయ్యమ్మ. చక్కగా ఇలా ముగ్గుతుంటే నేనైతే ఈ లోటడు బియ్యం అయితే వేసుకుంటున్నానండి. నేను బాస్మతి రైస్ అయితే వేయట్లేదు, ఇంట్లో ఉన్న బియ్యం చేస్తున్నాను. ఎందుకంటే బగారా రైస్కి మామూలు బియ్యం చేస్తేనే టేస్ట్ చాలా బాగుండిద్ది కాబట్టి నేను మామూలు బియ్యం వేసుకుంటున్నాను ఈ లోటడు అయితే. లోటా బియ్యంకి అయితే రెండు లోటాలు నీళ్ళు వేసుకోవాలండి. కొంచెం చక్కగా ఇలా వేగుతుంది కదా, మనకి నెయ్యి ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నా కాబట్టి స్మెల్ కూడా బాగా వస్తుంది.
స్మెల్ అయితే నీట్గా గుమగుమలు ఆడుతుందండి ఇప్పుడే, ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాం. స్మెల్ అయితే మామూలుగా లేదు.
లోటా బియ్యంకి ఇదిగోండి రెండు లోటాలు నీళ్ళు అయితే నేను వేసుకుంటున్నాను. ఎందుకంటే నీళ్ళు వేస్తున్నా మనకు కొంచెం బాగా మరగాలండి బియ్యం వేసేటప్పుడు. ఒకసారి మనకు పొంగులా వచ్చిందంటే అప్పుడు తర్వాత మనం బియ్యం వేసేసుకోవచ్చు. అందుకని చెప్పి నేను ఇదిగోండి రెండు లోటాలు అయితే వేసేసుకున్నా. అయితే కొంచెం మనకు మరగాలి. ఇదిగోండి చక్కగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మరగాలి. ఈలోపు మనం బియ్యం కూడా రెడీ చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఒక లోటా బియ్యం అయితే వేసేసుకుంటున్నా. చక్కగా ఇవి అయితే కడిగేసుకుందాం నీట్గా.
ఇలా చక్కగా నాలుగు సార్లు కడుక్కున్నాను నేనైతే. అదే దీంట్లో మనం బియ్యం ఉంచుకున్నామంటే నీళ్ళన్నీ వాడిపోతాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఎసరు అనేది బాగా మరిగింది. మనం ఇలా మరిగేటప్పుడే బియ్యం అనేది వేసుకోవాలన్నమాట. చూసారా, చక్కగా మరిగింది,
తల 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 మరుగుతుందండి.
చక్కగా మరిగింది. ఇప్పుడు బియ్యం వేసేసుకుందాం అనమాట. చక్కగా కడుక్కున్న బియ్యం కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని
అలా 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 కలుపుకున్నామంటే మొత్తం మిక్స్ అయిపోతుంది నీట్గా. ఏమ్మా అంతేనా?
ఇదిగోండి మూత పెట్టేసుకొని సిమ్లో అయితే పెట్టేసుకుందామండి. సిమ్లో పెట్టుకుంటే నిదానంగా ఉడికిద్ది కాబట్టి మనకి టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది అనమాట. ఇప్పుడైతే మనం సిమ్లో పెట్టేసుకుందాం. ఈలోపు మా వీడియోకి అయితే కంపల్సరీగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్.
లైక్ అయితే మిస్ అవ్వద్దండి.
ఇప్పుడైతే మనం సిమ్లో పెట్టుకొని ఈ పక్క పెట్టేసుకున్నామంటే ఈ పక్క కూడా మనకి కూర అనేది ప్రిపేర్ అయిపోవాలి కాబట్టి ఇదిగోండి నేను కూరకైతే పెట్టేసుకున్నాను. చక్కగా నూనె వేసేసుకుందాం. ఈ నూనె కాసేపు వేడెక్కాలి కాబట్టి కూర అయితే బాగా ఉప్పు కారం పసుపు అన్నీ పట్టేసినాయండి చక్కగా. ఇదిగోండి చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నా.
పెట్టుకొని చాలాసేపు అయిందండి పక్కన పెట్టేసుకొని కూడా.
నూనె అయితే చక్కగా మరిగిపోతుంది. ఉల్లిపాయలు వేసేసుకుందాం. చక్కగా ఇలా మరగాలి, అదే మగ్గాల మగ్గాలన్నమాట.
వేగాలి.
కొంచెం మనం ఉల్లిపాయల్లో సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయి అని చెప్పి నేనైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నా.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఉల్లిపాయలు అలా వేగిన తర్వాత దాంట్లో ఒక రెండు స్పూన్లు మనం పచ్చి మసాలా వేసాం కాబట్టి దీంట్లో కూడా ఒక రెండు స్పూన్స్ వేసుకుందాం. చక్కగా కలిపేసుకోవాలి. ఈ మసాలా ఉన్న వాసన కూడా, పచ్చి వాసన కూడా బాగా పోవాలంటే మనం ఇలా కలుపుకోవాలండి చక్కగా.
నీట్గా నిదానంగా కలుపుకోవాలండి ఓపికగా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది మొత్తం మనం కలుపుకున్నాక పక్కన మనం మొత్తం ఉప్పు, కారం, పసుపు, మసాలా అంతా వేసి కలుపుకున్నాం కదా, అది వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుంటే చూడండి ఫ్రెండ్స్, మనం సిమ్లోనే పెట్టుకొని ఇలా కాసేపు వదిలేసామంటే దీంట్లో వాటర్ అనేది మనకి చక్కగా ఉడికిపోయిద్ది అనమాట. సిమ్లో పెట్టేసుకుందాం.
ఎందాక వచ్చింది
ఇదిగోండి ఒకసారి చూద్దాం. నీళ్ళైతే మనకు బాగానే ఇంకిపోయినాయి.
చికెన్ ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది చాలా వరకు ఇంకిపోయింది కూడా.
ఇప్పుడు ఏంటంటే మనం కారం ఇందాక తక్కువ వేసాం కాబట్టి కారం వేసుకోవాలి. ముక్క చూసారా చక్కగా పిండి పిండిగా ఉంది. కారం అయితే స్పూనున్నర వేసాను, ఇందాక స్పూనున్నర వేసాను కాబట్టి ఇప్పుడు కూడా అంతే వేసేసుకున్నా. ఉప్పు కూడా వేసుకున్నా కదా, చూద్దాం ఒకసారి కలిపిన తర్వాత చాలా పోతే వేసుకుందాం. ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకొంచెం సేపు మనం ఇలాగ మగ్గిందంటే అప్పుడు వాటర్ వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి చక్కగా ఇంకిపోయింది కాబట్టి వాటర్ వేసేసుకుందాం. నేనైతే చికెన్ మనకి ఉడకాలి కాబట్టి గ్లాసున్నర అయితే వేసుకున్నాను. మనం చక్కగా ఇలా కలిపేసుకొని దీని మీద కొంచెం కొత్తిమీర దట్టించి మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే కంపల్సరీగా ఒక అరగంట టైం అయితే పట్టిద్దండి ఇవన్నీ అవడానికి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ మనం ఒకసారి చూసేద్దాం ఎంతవరకు వచ్చిందో. ఎందుకంటే మనం బగారా రైస్లో కలుపుకోవాలి కాబట్టి ఇలా జ్యూసీ జ్యూసీగానే ఉండాలండి, మరీ దగ్గరికి అయితే పెట్ చేయకూడదు. ఇంకొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసేసుకుంటే, ఇంకొంచెం కొంచెం గరం మసాలా వేసేసుకుంటే చక్కగా మనకి కోడి కూర రెడీ అయిపోయింది. చూసారా చక్కగా ఎంత బాగుందో. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని రివ్యూ ఇచ్చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం బగారా రైస్ అయితే చక్కగా బాగా వచ్చింది చూసారా. మనం నెయ్యి కూడా ఎక్కువ వేసుకున్నాము, ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే కొంచెం వేసేసుకుందాం.
స్మెల్ మాత్రం అసలు మామూలుగా లేదమ్మా, గుమగుమలు ఆడిపోతుంది అసలు.
ఇక ఆనియన్స్,
నెయ్యి తగిలిచ్చావు కదా, నెయ్యి మూల అనుకుంటా.
నెయ్యి కూడా చాలా బాగుందండి, తాజా తాజా నెయ్యి కాబట్టి సూపర్గా ఉంది. మనం కూర ఎందుకంటే మనం కొంచెం ఇలాగ ఉంచుకున్నా నేను ఈ బగారా రైస్కి కూర అనేది మనం ఎలాగే వండుకోవాలండి. మనం దగ్గరగా వచ్చేసింది అనుకోండి కూర అస్సలు బాగోదు, గ్రేవీ ఎక్కువగా ఉంచుకోవాలి ఇలాగా.
కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంచుకోవాలా
ఇదిగోండి మనం బయట కిచడీ అయ్యి తింటాం కదండి, అక్కడ ఎలా ఉంటుంది సేమ్ ఇలాగే ఉండిద్ది. కూర ఇలాగే ఉంచుకోవాలన్నమాట. ఇలా ఉంచుకుంటే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది.
అంటే మనం కలుపుకొని కూడా గ్రేవీ కావాలి కాబట్టి అట్లా కూడా ఉపయోగపడుతుంది కదా రెండు విధాలుగా. What colourful అమ్మ అసలు,
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకోటి ముక్క కూడా మనం ముందుగా కారం మసాలా అన్నీ కలుపుకున్నాం కదండి, ఉప్పు కారం మసాలా కలిపేసుకుని ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా. చక్కగా చూడండి ముక్క అంటే జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో.
బాగా ఉడికిపోయింది అనమాట.
మనకైతే సింపుల్ అయిపోయే రెసిపీ అండి ఇది. బిర్యానీ అదే బగారా రైస్లో అయితే ఏం వేయాలి అసలు, నేను వేసాను కదా ఆ కొంచెం పదార్థాలు వేస్తే సరిపోయింది. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా వచ్చిందనమాట. ముక్క చూసారా చక్కగా, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి.
చల్లని వాతావరణంలో మనం ఒక అరగంట చేసుకొని తింటే
ఒక అరగంట స్పెండ్ చేసి తినాలా?
సూపర్.
ఒక అరగంట మన కాదని టైం కాదుకొని స్పెండ్ చేసి కష్టపడి వండుకొని నీట్గా వండుకొని నిదానంగా వండుకొని అన్నీ సరిపడా వేసుకొని ఇట్లా వండుకొని తింటే మామూలుగా ఉండదండి. చల్లని వాతావరణంలో వేడి వేడి
Bagara rice
bagara rice with chicken curry అంతేమ్మా. దాంట్లో చిన్న చిన్న ఉల్లిపాయ రెండు ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేరే లెవెల్ అనమాట. పొగలు వస్తున్నాయి, బయట చల్లగా ఉంది, చల్లని వాతావరణం. నాలుగు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదండి, గ్యాప్ లేకుంటాను.
చక్కగా ముక్కలు కూడా జ్యూసీ జ్యూసీగా.
మంచి కలర్ఫుల్ కలర్ వచ్చింది కూర మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుందమ్మా. నేను తినలేదు కానీ నిన్న కాకరాయ బట్టి కాకరాయ కాబట్టి నాకు పెట్టేసావు ఫస్ట్ ముద్ద, అంతేనా? ఫ్రెండ్స్ చూసారా ఎంత స్వార్థమో, నిన్న కాకరాయ కాదు కాకరాయ అని చెప్పేసి నాకు ఫస్ట్ ముద్ద పెట్టేసింది మా మిస్సెస్. ఇప్పుడైతే మళ్ళీ ఆ పాటింపులు ఏమి ఇవ్వనమాట, పెట్టుకుని తినేస్తుంది ఆమె మొత్తం.
లిఖితమ్మా ఇట్రా దా.
మా పెత్త అయితే వస్తుందండి, యుద్ధం సిద్ధం అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్,
మా పెత్తలకి తను కలుపుకునే కన్నా నేను ఇలా తినిపిస్తే చక్క తినిద్ది.
టేస్ట్ అయితే సూపర్. చల్లని వాతావరణంలో అలా వేడి వేడిగా చేసుకుని తింటే అసలు అదిరిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుందండి, చూస్తుంటేనే అర్థమవుతుంది కదా.
మా పెత్తలకి అది ఇప్పటిదాకా ఫుల్గా హోంవర్క్ ఇచ్చారండి, ఇప్పుడే కంప్లీట్ చేసింది. ఏమో మొత్తం క్లియర్ కంప్లీట్ అయిపోయిందా?
మీరు కంపల్సరీగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
చింతలు ఏంటో అసలు చూడట్లా మాట్లాడట్లా, ఏమైందో చింతలకి? అలిగిందా? అలిగిందా చింతల్లి? మా చింతల్లి అలిగిందండి చూడండి.
హట్ అయిందండి.
Hi friends.
దా చింతల్లి.
ఏ దేనికమ్మా హట్ అయ్యో? ఏ
ఇందాక మీరు చూసుంటారు వీడియోలో, నీళ్ళైతే ఇక్కడ నేను తింటుంటే నీళ్ళు తనేసింది అని చెప్పి గదిరానని చెప్పి అలా కలిగింది.
దా తల్లి, దామ్మా.
అలుగుతావైతే తిన్నవా? అలుగుతూనే ఉంటావా?
అలిగి అట్టేసుకుంటావేంటమ్మా?
నాకు ముక్కయ్యమ్మ అట్టయితే,
అలిగి అట్టేసుకో, ఒక ముక్క ఇవ్వు.
నాకు ముక్కయ్యమ్మా.
అమ్మకైతే ఒక ముక్క ఇచ్చేసి రెండు ముక్కలు ఇచ్చి లేకపోతే.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఆదివారం కదా, ఆదివారం కదా మళ్ళీ బయట అయితే చల్లగా వాన పడుతుంది. మనకి ఇంకా వాన ఏందని అనిపించింది, వేడి వేడిగా బగారా రైస్ అయితే చేసుకుని తినాలనిపించింది కదా. కాబట్టి నేను బగారా రైస్ను చికెన్ కర్రీ అయితే చేసేసాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Bye.
Bye friends.
Bye.